ప్యూర్ మల్ కాటన్లో ఫుల్ హెవీ వర్క్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, స్లీవ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బార్డర్ కూడా మనకి మంచిగా full front and back embroidery work వస్తుంది. Co-ord sets with full work, bottom కూడా మంచి full work, semi party wear టైప్లో ఇట్లా డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. కార్డ్ సెట్ కూడా ఇలాగా ఎలైన్ స్టైల్లో ఇచ్చారండి.
మన ఏ లైన్ స్టైల్లో ఉంది.
మెటీరియల్ ఏంటండి?
ఇది rayon fabric, Liva approved fabric, premium range ఉంటుంది మనది.
okay. ఓకే.
దీనిలో కలర్స్ కూడా available. Same heavy work, long frock 3 piece set, yeah ఫ్రాక్లో వచ్చింది.
ఫ్రాక్లో వచ్చింది, మొత్తం వర్క్ తోటి.
Full heavy work, printed short length top, bottom కూడా ప్రింటెడ్, కాట్ సెట్. దీంట్లో కూడా ఇంకా 10 ప్రింట్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది ఓన్లీ వన్ డిజైన్, దీనిలో చాలా ప్రింట్స్ ఉన్నాయి అవైలబుల్ మన దగ్గర.
ఓకే.
ఇది చూడండి, చాలా పెద్ద గేరా ఉంటుంది, 9 to 12 meters గేరా ఉంటుంది.
గేరా పెద్దగా వస్తుందండి.
దీనిలో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉంటుంది అవైలబుల్. ఇది కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఇది మొత్తం యాప్లిక్ వర్క్ అంటారు దీనికి, కలంకారీ ఫ్యాబ్రిక్ ఇది అన్ని మీకు.
ప్రింట్ కాదు, ఫ్యాబ్రిక్ని తీసి స్టిచ్ చేస్తారండి.
Yes, pure muslin, pure 100% original muslin with top and bottom 3 piece sets.
బాగుంది. Okay. Hello అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday New Evergreen. మనకి సికింద్రాబాద్లో one of the biggest wholesaler shop అండి. సో మనకి హాయ్ బ్రో, మన Shop address ఒకసారి చెప్తారా?
Hello, hi. మన షాప్ అడ్రస్ వచ్చేసి మనకి MG road, Secunderabad, behind KFC, Ramgopalpet.
So ఇప్పుడు దాని పక్కనే ఇంకొక పెద్ద షాప్ ఓపెన్ చేశారండి. ఇక్కడ కూడా నైటీస్, dresses అన్నీ ఉంటాయి. జనరల్గా మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి?
స్టార్టింగ్ ప్రైస్ kurthis లో మన దగ్గర 199 till 200. దాంట్లో straight cut, frocks, 3 piece sets, co-ord sets, long co-ord sets, short co-ord sets, almost every variety దొరుకుతాయి మన దగ్గర.
okay. ఓకే.
ఎస్,
సో ఈరోజు ఏమేమి చూపిస్తున్నాం మనం?
రండి చూపిద్దాం.
ఎస్, స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఇది స్టార్టింగ్ ప్రైస్ 385 రూపీస్ నుంచి మన దగ్గర 3 పీస్ సెట్ స్టార్టింగ్ ఉంటుంది.
Okay.
Top, bottom and dupatta. Dupatta కూడా లో రేంజ్లో మన మంచి రాదని అట్లా ఏం లేదు, దుపట్టా కూడా మంచిగా వస్తుంది మనది. ఫుల్ దుపట్టా ఉంటుంది, ఫుల్ ప్రింటెడ్ మ్యాచింగ్ దుపట్టా ఉంటుంది.
ఓకే.
దీంట్లో కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ చాలా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
దీనిలో ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ మనకి new new colours, new new prints, new new design వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఇది basic range, only starting range. దీనిలో మళ్ళీ తర్వాత మన దగ్గర కాట్ సెట్స్ ఉంటుంది.
ఓకే.
స్టార్టింగ్ రేంజ్లో కాట్ సెట్స్ మన
Cot set కూడా ఇలాగా ఎలైన్ స్టైల్లో ఇచ్చారండి.
ఏ లైన్ స్టైల్లో ఉంది.
మెటీరియల్ ఏంటండి?
ఇది rayon fabric, Liva approved fabric, premium range ఉంటుంది మనది.
okay. ఓకే.
దీనిలో కలర్స్ కూడా available, 1, 2 and 3, 3 colours available దాంట్లో.
మినిమం బిల్లింగ్ ఎంత అండి?
మినిమం 5000 రూపీస్ బిల్లింగ్. ఇంకా అది అన్ని దాంట్లో మనకి ML, XL, XXL 4 size దొరుకుతుంది.
ఓకే.
కొన్ని దాంట్లో మన దగ్గర 3, 4, 5 XL కూడా బిగ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది, కస్టమర్ రిక్వైర్మెంట్ అని బట్టి.
ఓకే అండి.
ఇది చూడండి, ఇది కూడా కాట్ సెట్స్. దీంట్లో కూడా డిజైన్స్, ప్రింట్స్ ఇలా different different new new prints. ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, చాలా మంచి summer colours, summer prints, different items. దీంట్లో 2 colours, black and blue.
నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్లో printed short length top, bottom కూడా ప్రింటెడ్ కాట్ సెట్.
Short
దీంట్లో కూడా ఇంకా 10 ప్రింట్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది ఓన్లీ వన్ డిజైన్, దీనిలో చాలా ప్రింట్స్ ఉన్నాయి అవైలబుల్ మన దగ్గర.
ఓకే.
ఇది కొంచెం డిఫరెంట్గా బ్రష్ ప్రింట్లా cot set,
పైన మళ్ళీ సింపుల్గా గ్లిటర్ వర్క్ కూడా ఇచ్చారు.
glitter work with hand work. Bottom కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది, చాలా వెరైటీగా కనిపిస్తుంది.
ఓకే
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇట్లా కాట్ సెట్స్లో hand work, embroidery work.
Okay.
ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్,
ఆఫీస్ వర్క్ బాగుంటుందండి.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
అంటే ఆఫీస్ వర్క్ క్లయింట్స్ ఉంటే కనుక ఇలాంటి పిక్ చేసుకోండి, ఈజీగా సేల్ అయిపోతాయి. ఈ కాటన్స్ అయినా అన్ని సీజన్స్లో బాగుంటాయి ఇవి.
ఎస్ ఎస్ దీనిలో 2 కలర్స్, దీనిలో డిజైన్స్ అండ్ ప్రింట్స్ అవైలబుల్.
ఓకే
దీనిలో వేరే వర్టికల్ ఫ్యాబ్రిక్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే అండి.
Co-ord sets with full work, bottom కూడా మంచి full work, semi party wear టైప్లో ఇట్లా డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్స్ కాటన్లో. ఇది కూడా khadi cotton with original mirror work. Bottom కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, సేమ్ టాప్ క్వాలిటీ బాటమ్ ఉంటుంది. ఇట్లా మంచిగా ప్లాజో ఉంటుంది మీకు. స్లీవ్స్కి ఇట్లా బార్డర్. ఇది dupatta, matching dupatta, block print dupatta.
Okay. Block print dupatta వచ్చింది.
దీనిలో మన దగ్గర యాప్లిక్ వర్క్లో కావాలంటే యాప్లిక్ వర్క్లో కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
ఇది కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఇది మొత్తం యాప్లిక్ వర్క్ అంటారు దీనికి, కలంకారీ ఫ్యాబ్రిక్ ఇది అన్నీ మీకు.
ప్రింట్ కాదు, ఫ్యాబ్రిక్ని తీసి స్టిచ్ చేస్తారండి.
ఎస్ ఎస్ ఇది బాటమ్. దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది మన దగ్గర, చాలా కలర్స్.
2 పీస్ అండి ఇది.
యా, అది 2 పీస్, ఇది 3 piece.
Okay.
Different item, traditional లాగా మొత్తం బ్లాక్ ప్రింట్ దుపట్టా.
సో ఇంకా షాప్ పెద్దగా చేశారు కాబట్టి చాలా వెరైటీస్ వచ్చాయండి, న్యూ స్టాక్.
ఎస్, ఇది all new stock, new varieties, new collections.
So
ఇది ప్యూర్ కాటన్ 60-60లో 3 piece set.
okay
Embroidery finishing కూడా చాలా నీట్గా ఉంటుంది మీకు. బాటమ్ దుపట్టా. దీనిలో కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ ఇది మన రిపీటెడ్ ఐటమ్, కట్ వర్క్లో చాలా బాగుంది ఐటమ్. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటుంది. టాప్, బాటమ్ అండ్ దుపట్టా. దీనిలో colours 1, 2, 3 and 4. Total 4 colours, all new colours and new designs.
okay అండి.
Next model కొంచెం డిఫరెంట్ లక్నవీ టైప్లో రియాన్ 3 పీస్ సెట్. ఇది full Lucknowi type work, bottom and dupatta.
Okay.
దీనిలో కూడా కలర్స్, ప్రింట్స్, డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా కట్ వర్క్లో కూడా డిఫరెంట్ ప్రింట్స్ వచ్చినాయి అవైలబుల్. ఇది చూడండి, కొంచెం ఫ్యాన్సీలా కావాలంటే కొంచెం heavy work, long frock 3 piece set.
ఓకే. ఫ్రాక్లో వచ్చింది మొత్తం వర్క్ తోటి.
Yeah, ఫ్రాక్లో వచ్చింది. Yeah, full heavy work, bottom and dupatta. దీనిలో కూడా కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి. తర్వాత 2 పీస్లో ఇట్లా కూడా ఉన్నాయి అవైలబుల్ ఐటమ్స్ మన దగ్గర.
ఓకే.
దీన్ని కూడా కట్ వర్క్, ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ మీకు ఇట్లా కట్ వర్క్ ఇచ్చినారు, applique work, yeah, with bottom contrast.
patch work లాగా.
దీంట్లో కూడా కలర్స్ ఇట్లా కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది మీకు అన్ని దాంట్లో. దీంట్లో నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి కొంచెం ఫ్యాన్సీలా కావాలంటే ఇట్లా ఫ్యాన్సీలా కూడా ఉంటుంది. ప్రీమియం రేంజ్ ఇది 1500 ప్లస్ ఉంటుంది మీకు. ఇది అన్ని original fabrics, pure fabrics, pure muslin, pure 100% original muslin with top and bottom 3 piece sets.
ఏంటి bro muslin? బాగుంది. Okay.
దీంట్లో కలర్స్, డిజైన్స్, వెరైటీస్ చాలా అవైలబుల్ ఉంటుంది దీంట్లో కూడా.
పాకిస్తానీ స్టైలింగ్ ఇవి ఎప్పుడు నడుస్తాయండి.
పాకిస్తానీ స్టైల్. ఎస్, ఇది semi party wear, party wear లాగా మనం పెట్టవచ్చు షాప్లో.
ఓకే. Yeah, tissue టిష్యూస్కి బాగా ఉంది క్రేజ్ ఇప్పుడు.
Tissue fabric, pure tissue fabric,
ఓకే,
చాలా different item, full heavy work, మంచిగా contrast work with bottom and top. Dupatta కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా Full work dupatta.
పెద్ద దుపట్టా. Okay అండి.
ఎస్, దీంట్లో కలర్స్ అవైలబుల్. దీనిలో ఇంకొకటి డిజైన్ కూడా ఉంది, డిఫరెంట్ డిజైన్.
ఓకే, టిష్యూలో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయండి?
ఆల్మోస్ట్ మీకు ఒక 15-20 డిజైన్స్ ఇప్పుడు ఈరోజు అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ రేపు ఎవ్రీడే ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటుంది స్టాక్.
అవును.
ఇది ఒక డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ స్టైల్. తర్వాత మన దగ్గర లాంగ్ ఫ్రాక్ 3 పీస్ సెట్స్లో కూడా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి అవైలబుల్.
ఓకే, కాటన్ అండి ఇది?
ప్యూర్ మల్ కాటన్లో ఫుల్ హెవీ వర్క్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, స్లీవ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బార్డర్ కూడా మనకి మంచిగా full front and back embroidery work వస్తుంది. ఎస్, దీంట్లో top and bottom 3 piece.
Okay.
Yeah, తర్వాత మల్ కాటన్లో ప్రింటెడ్లో with embroidery work 3 piece set. ఇది కూడా చాలా మంచి ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్. ఫుల్ గేర్ చాలా పెద్దగా ఉంటుంది ఇట్లా, pure mul cotton.
Mul cotton material, simple embroidery, office వరకు బాగుంటాయండి పర్ఫెక్ట్గా.
ఎస్, దుపట్టా కూడా ఫుల్ ఉంటుంది మనకి.
ఓకే,
ఎస్, ఇట్లానే ఇది ఒక కాటన్లో different style, centre cut, top bottom dupatta. దీన్ని కూడా 3 పీస్ సెట్. దీంట్లో కూడా కలర్స్ అండ్ ప్రింట్స్ అవైలబుల్. ఇంకొకటి మాది ఫుల్ రన్నింగ్ ఐటమ్, ఇది 365 డేస్ నడుస్తాయి మన దగ్గర. జైపూరి కాటన్లో లాంగ్ ఫ్రాక్, ఇది కూడా 3 పీస్ సెట్, full long frock.
ఇదైతే ఇంకెవర్ ట్రెండింగ్ అండి, చాలా బాగా సేల్ అవుతుంది. కలర్ వైజ్, డిజైన్ వైజ్ చాలా బాగుంటుంది ఇది.
దీంట్లో కలర్స్ అండ్ ప్రింట్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
Okay, dupatta and bottom ఇది
Yes, dupatta and bottom, mul cotton 3 piece set.
ఇలా చాలా గేరా వచ్చాయి. ఇంక ఇవి ఆఫీస్ వేర్కి, వెకేషన్ వేర్కి అన్నిటికీ బాగుంటాయండి.
Yes, bottom and dupatta.
Okay, next అండి.
నెక్స్ట్ ఇది కూడా long frock 3 piece set, plain vertical fabric, bottom and dupatta. దీంట్లో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్. దీనిలో different prints and different colours ఉంటుంది. ఇది చూడండి, ఇది స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్, ఇది కూడా స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్, ఇది కూడా స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్స్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా వస్తూనే ఉంటుంది మన దగ్గర.
సో ఇవి కాటన్, సిల్క్ రెండు ఉన్నాయండి వీటిల్లో.
కాటన్, సిల్క్, మస్లిన్ మీకు అన్ని వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
నెక్స్ట్ మన దగ్గర స్ట్రైట్ కట్ ఐటమ్స్ చూద్దాం. Only straight cut kurtis.
Kurti.
Yeah, only straight cut kurti with heavy.
So ఇంకా Upcoming అంతా కాలేజ్ ఓపెనింగ్ అన్నీ ఉంటాయి కదండి, బెటర్గా బాగా కొంటారు ఇవి.
Yeah, చాలా బాగుంటుంది స్ట్రైట్ కట్లా full embroidery work.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది Bro starting?
Straight cut 199 till 1000 rupees దాకా ఉంటుంది మన దగ్గర.
ఇట్లా డిఫరెంట్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఇట్లా డిఫరెంట్, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ మనది స్పెషాలిటీ. సో ఇంట్లో different different designs, different colours, different works ఉంటుంది. తర్వాత మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లా కావాలంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటుంది. కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా ఇట్లా విత్ హెవీ వర్క్స్.
స్లీవ్స్ ఉంటాయా లోపల?
ఇక స్లీవ్స్ లోపల ఉంటాయి.
ఓకే. కాలేజ్ అమ్మాయిలు మేబీ ఇలాంటివి కూడా ట్రై చేస్తారు.
ఎస్, ఇది కూడా స్ట్రైట్ కట్ ఓన్లీ కుర్తీ. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటుంది. తర్వాత మనకి చాలా రకాలు ఉంటుంది స్ట్రైట్ కట్లో.
ఇది మీ దగ్గర ఎప్పుడు ఉంటుంది బ్రో ఈ design?
Yes, all time running item with hand work.
Okay, So completely wholesale అండి. మినిమం 5000 బిల్లింగ్, సెట్ వైజ్ తీసుకోవాలి. Medium to XXL sizes ఉంటాయి.
Yes,
మన దగ్గర పెద్ద సైజులు కూడా ఉంటాయా అండి?
3, 4, 5 XL కూడా ఉంటుంది మన దగ్గర. చూడండి, ఇది ప్రీమియం చికెన్ వర్క్లో స్ట్రైట్ కట్ ఐటమ్. దీనిలో డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్ వస్తూనే ఉంటుంది. ఇది స్ట్రైట్ కట్, ఇది ఫ్రాక్.
ఓకే.
ప్రీమియం రేంజ్లో చాలా బాగుంది వెరైటీ. క్వాలిటీ కూడా మొత్తం మనకి ప్రీమియం ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఇంకా మన దగ్గర ఇట్లా కలంకారీలో కూడా ఫ్రాక్స్ వస్తుంది. దీనిలో M L, XL, XXL 4 size set ఉంటుంది.
ప్రైస్ రేంజ్ అండి?
ఇట్లా సెట్ ఇది మనకు తక్కువనే ఉంటుంది మేడం. ఇది హోల్సేల్ కదా, ప్రైజెస్ చెప్పలేము మనం.
ఓకే.
దీనిలో ప్రింట్స్, డిజైన్స్, కలర్స్ Everyday కొత్త కొత్త ప్రింట్స్, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటుంది. దీంట్లో ఇట్లా ఇక్కట్లా కావాలంటే మన దగ్గర ఇక్కట్లా కూడా అవైలబుల్ ఉంటుంది. విత్ లైనింగ్, వితౌట్ లైనింగ్ రెండు ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
దీనిలో big size 3XL, 4XL, 5XL ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి మాది ఇప్పుడు latest most trending item mul cotton long frock with lining, super running item. దీనిలో కలర్స్, ఇది మనది most trending item cotton, mul కాటన్లో ఇది ఫ్రాక్ మోడల్. గేర్ కూడా చాలా మంచిగా ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుంది మీకు, మ్యాచింగ్ లైనింగ్ ఉంటుంది. దీనిలో కలర్స్, ప్రింట్, డిజైన్ చాలా అవైలబుల్ ఉంది చూడండి. దీనిలో Everyday మన దగ్గర న్యూ కలర్స్, న్యూ డిజైన్స్ చాలా వస్తూనే ఉన్నాయి. ఇది సేల్ కూడా చాలా బాగుంది. దీనిలో ఇట్లా dark colours, light colours, all colours available చూడండి.
ఓకే అండి.
ఇది ప్యూర్ మల్ కాటన్లో చాలా పెద్ద లాంగ్ ఫ్రాక్స్. ఇప్పుడు అన్నీ మనం లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం.
ఓకే. గేరా పెద్దగా వస్తుందండి.
ఇది చూడండి, చాలా పెద్ద గేరా ఉంటుంది. 9 to 12 meters గేరా ఉంటుంది. దీనిలో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉంటుంది అవైలబుల్. ఇది బ్లూ కలర్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఒకటి మన దగ్గర లావెండర్ కూడా కలర్ కూడా అవైలబుల్. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
యా, బాగా సేల్ అవుతాయండి.
ఎస్, చాలా సెల్లింగ్ ఐటమ్.
ఎస్పెషలీ సిటీలో సేల్ చేసే వాళ్ళకైతే ఈజీగా సేల్ అయిపోతాయి. అండ్ ఇవైతే హాట్ సెల్లింగ్ ఐటమ్స్ అండి.
ఇది హాట్ సెల్లింగ్ ఐటమ్ అన్ని. ఇది కూడా చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్, చాలా మంచి రెస్పాన్స్ ఉంది దీనికి. దీంట్లో టోటల్ 8 కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
యా.
ఇప్పుడు ఒక 3-4 కలర్స్ చూపిస్తున్నా చూడండి. దీనిలో light colours and dark colours always available ఉంటుంది. ఇది కూడా మల్ కాటన్లో లాంగ్ ఫ్రాక్, డిఫరెంట్ ఐటమ్, కొంచెం డిఫరెంట్ కటింగ్ స్టైల్.
ఓకే. యా, ఇక్కడంతా ఫ్రిల్ వచ్చేస్తుంది కాటన్లోనే, మళ్ళీ ష్రగ్ లాగా కూడా ఉంది.
ఎస్, కొంచెం వెరైటీగా ఉంటుంది. ఎస్, నెక్స్ట్ మన దగ్గర రియాన్లో కూడా లాంగ్ ఫ్రాక్స్ ఉంటుంది.
రియాన్లో లాంగ్ ఫ్రాక్స్ విత్ కింద బార్డర్, స్లీవ్స్కి బార్డర్, నెక్కి కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
దీనిలో డిజైన్స్, కలర్స్, ప్రింట్స్ వస్తూనే ఉంటుంది మన దగ్గర. ఇంకా ఇది అన్ని క్వాలిటీస్ ప్రీమియం క్వాలిటీస్, చాలా మంచిగా ఉంటుంది క్వాలిటీస్ మీకు.
ఓకే ఓకే.
కొంచెం డిఫరెంట్ స్టైల్స్లా, జార్జెట్స్లా ఇట్లా ఫ్రాక్స్ ఆల్మోస్ట్ అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి మన దగ్గర మీకు.
ఇంకా అన్ని ఫ్యాబ్రిక్స్లో ఉంటాయండి మీకు.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి స్లీవ్లెస్ లాంగ్ ఫ్రాక్.
ఓకే.
ఇది కూడా మనది 365 days selling item. దీనిలో ప్రింట్స్ రిపీట్ కూడా ఉంటుంది, న్యూ ప్రింట్స్ కూడా ఉంటుంది, ఆల్వేస్ అవైలబుల్. ఇవన్నీ కొత్త ప్రింట్స్ దాంట్లో. నెక్స్ట్ మోడల్ వచ్చేసి jacket, long frock with jacket style.
ఓకే Okay
ఇది లాంగ్ ఫ్రాక్, ఇట్లా షార్ట్ జాకెట్ వస్తుంది దీనికి మనకి. Front and back embroidery work. దీంట్లో కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది.
ఓకే, బాగుంది ప్యాటర్న్ అండి. ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ అయిపోయి అందరం ఇంకా రైనీ సీజన్లోకి వెళ్తాము, కాలేజెస్ ఓపెన్ అవుతాయి, కొంచెం ఫ్రెష్ లుక్ కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఎస్,
మీరు విజిట్ అయితే మంచిగా పిక్ చేసుకోవచ్చండి. ఇవే కాదు, ఇంకా Everyday న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది.
Everyday న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది మన దగ్గర.
ఓకే అండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. చాలా trusted, very big world shop.
Yes,
డెఫినెట్గా ట్రై చేయండి, మీకు అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. Thank you for watching. Thank you bro.
thank you.